గోదావరికని రెడ్డి సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో ఆదివారం సాయంత్రం ఐదు గంటలకు రెడ్డి భవన్లో ఉగాది వేడుకలను నిర్వహించనున్నామని రెడ్డి సంక్షేమ సంఘం అధ్యక్ష కార్యదర్శులు ఈద జగన్మోహన్ రెడ్డి ఉమ్మెంతల దేవేందర్ రెడ్డి తెలిపారు ఈ మేరకు రెడ్డి సంఘం భవనంలో శుక్రవారం ఏర్పాటు చేసిన సమావేశంలో రెడ్డి సంఘం నాయకులతో కలిసి వారు మాట్లాడుతూ రెడ్డి బాంధవుల ఐక్యతను చాటేలా అంగరంగ వైభవంగా నిర్వహించనున్న ఉగాది వేడుకల్లో రెడ్డి కులస్తులందరూ కుటుంబ సమేతంగా విచ్చేసి ఉగాది ఉత్సవాలను విజయవంతం చేయాలని కోరారు రెడ్డి బాంధ బాంధవుల ఐక్యత ప్రతిబింబించేందుకు గోదావరికరి రెడ్డి సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో ముప్పై ముప్పై తారీఖు ఆదివారం రోజున సాయంత్రం ఐదు గంటలకు మన రెడ్డి భవన్లో ఉగాది వేడుకలు అంగరంగ వైభవంగా నిర్వహించాలని మన రెడ్డి బాంధవులందరూ నిర్ణయించినాము ఈ కార్యక్రమంలో రెడ్డి బాంధవులందరూ అధిక సంఖ్యలో పాల్గొని రెడ్డి భవనంలో నిర్వహించే ఉగాది పంచాంగ శ్రేవనం ఆలకించి సంస్కృతి కార్యక్రమాలను తిలకించి అనంతరం హిందూ భోజనం ఆలకించి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయగలరని మన సహా కోరుకుంటున్నాను మస్త రెడ్డి బాంధవులందరికీ నమస్కారము ముప్పైవ తారీఖు జరగబోయేది ఉత్సవాలకు రెడ్డి బాంధవులు అందరూ మన రెడ్డి భవనకు తప్పకుండా హాజరు కాగలరని అలాగే ఉగాది ఉత్సవాలు ఆ రోజు సాయంత్రం ఐదు గంటల నుంచి ఉగాది పంచాంగ శ్రావణము మరియు విందు భోజనము అన్నీ ఉంటాయి కాబట్టి ప్రతి ఒక్క రెడ్డి బాంధవులు అందరూ తప్పకుండా ఈ కార్యక్రమానికి హాజరై విజయవంతం చేయాలని మా యొక్క మనవి ఈ సమావేశంలో రెడ్డి సంఘం గౌరవ అధ్యక్షులు చింతల రాజిరెడ్డి కోశాధికారి అధికారి చందుపట్ల రెడ్డి లాంబు సత్యనారాయణ రెడ్డి రాజిరెడ్డి తదితరులు పాల్గొన్నారు